Praise lord. నాలుగో మాట, మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థము. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
Fourth word, my Lord, my Lord, why have you forsaken me? Mark fifteen thirty four.
Very good. మూడు మాటలు సంప్రదం చేసి జరిగింది. మూడో మాట హారిక మాట్లాడడం. దేవుడు ఆ బిడ్డను దీవించును గాక. మొదటి మాట మాట్లాడిన ఇద్దరికి దేవుని దీవెనలు. అలాగే రెండో మాట మాట్లాడిన శ్రీరుచికి దేవుని దీవెనలు. అదే సమయంలో మరి ఈ సమయంలో నాలుగో మాట మాట్లాడడానికి అపార్ట్మెంట్స్ మందిరంలో జ్యోతి వచ్చి మాట్లాడడానికి కోరుతున్నాను. మాట్లాడండి.
దేవుని నామానికి వందనాలండి. అమ్మమ్మ గారికి వందనాలు, పాస్టర్ జాషువా అన్నయ్యకి వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నిజంగా మరి నేను కూడా పదకొండు సంవత్సరాల నుంచి చెప్తున్నాను, ఇది పదకొండవ సంవత్సరం, కానీ భయం వేసేస్తుంది. మరి ఎందుకంటే రెండు వేల పదిహేనులో నేను వాక్యం చెప్దాము అని నుంచున్నప్పుడు తాతయ్య గారు ఈ అమ్మాయికి మూడు నెలల్లో వివాహం జరగబోతుంది అన్నారు. అలా ఏప్రిల్లో అన్నారు. మేలోనే నాకు అసలు అప్పటికి సంబంధం కూడా చూడలేదు, కానీ ఎంగేజ్మెంట్ అవ్వడం, ఫిక్స్ అవ్వడం, మ్యారేజ్ అయిపోవడం జరిగింది. అందుకే నాకు ఇష్టం చెప్పడం అంటే చాలా ఇష్టం. నిజానికి ఇందాక అన్నయ్య కూడా పాట పాడతావా అని అడిగినప్పుడు నేను పాడను అన్నాను. ఏసు అక్క కూడా చాలాసార్లు అంటది పాట పాడొచ్చు కదా అంటే పాడను, ఎందుకంటే భయం. కానీ ఇక్కడ చెప్పడం ఇష్టం, ఇష్టంతో కూడిన భయం. మరి దేవుడు మరొకసారి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. మరి ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీకెన్నో వందనాలు, మీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, నాలుగో మాట మాట్లాడుతుండగా నా నోటిని మరుగుపరిచి మీరు మాట్లాడండి ప్రభువా, మీరు సహాయం చేయండి. అయా వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అయితే ఆ దేశం అందండి ఇంచుమించు మూడు గంటలకి దేశం అంతటా కూడా చీకటి అయిపోయిందంట, చిమ్మ చీకటి అయిపోయింది. అయితే అక్కడ ఉన్నవారు ఆలోచన చేశారు, చీకటి ఎందుకు అయిపోయింది, ఒకవేళ మేఘం ఏమైనా అడ్డు వచ్చిందా అని ఆలోచన చేశారు. మేఘమేమీ అడ్డు రాలేదు. ఒకవేళ గ్రహణం ఏమైనా వచ్చిందా అంటే అసలు గ్రహణం వచ్చే ఛాన్సే లేదు. ఎందుకంటే అది పస్కా పండుగ రోజు, వారికి ఫుల్ మూన్ ఉంటాడు, నిండు చంద్రుడు ఉంటాడు కాబట్టి గ్రహణం వచ్చే ఛాన్స్ అస్సలు లేదు. మరి అయితే ఎందుకు చీకటి పడింది అంటే మనం ఒకసారి ఆమోసు ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూసినట్లయితే, ఆమోసు ఎనిమిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు, ఏడు వందల యాభై తొమ్మిదో పేజ్ అండి.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపచేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మజేయుదును. మీ పండుగ దినములు దుఃఖ దినములుగాను మీ పాటలను ప్రలాపాలుగాను మార్చుదును అంటున్నాడు. సో ఏమంటున్నారండి, అసలు పండుగ రోజు దుఃఖ దినములుగా ఉంటాయంట, పాటలు ప్రలాపాలుగా మారుతాయంటున్నాడు. సూర్యుడు నలుపవుతాడు అని దే-, చెప్తున్నారు. మరి యొక్క ప్రవచనం నెరవేర్పు కొరకు ఆనాడు సూర్యుడు నలుపయ్యాడు, మరి పగలు చీకటి కమ్మింది. అలానే యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు ఇరువైపులా ఇద్దరు దొంగల్ని కూడా సిలువ వేశారు కదండి. యేసుక్రీస్తు ప్రభు వారైతే చనిపోయారు, కానీ ఆ యొక్క, ఆమ్, శిష్యులైతే ఇంకా చనిపోలేదు. ఎందుకంటే సిలువ వేసినప్పుడు ఆ యొక్క వాళ్ళని ఆ దాని మీదే వదిలేస్తారంట ఒక నాలుగైదు రోజులు. వదిలేసిన తర్వాత వాళ్ళకి ఆకలి దప్పికతో, ఆకలితో అలమటిస్తూ వాళ్ళు చనిపోతారంట. అయితే ఇంక రేపు విశ్రాంతి దినమని ఏం చేస్తారంటే ఆ యొక్క శిష్యుల్ని ఆ యొక్క సిలువ పై నుంచి దించి వాళ్ళ కాళ్ళు చేతులు విరగగొట్టి సైనికులే వాళ్ళని చంపేశారు. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు ఎవరి చేతిలో చనిపోలేదు. ఆయన ప్రతి రక్తపు బిందువు కూడా చిందించబడింది. ఆ యొక్క రక్తము నీళ్ళ వలె పారుతుందంటండి. మరి యేసుక్రీస్తు ప్రభు వారే తల వంచి ఆయన తన ఆత్మను ఆయన అప్పగించుకున్నాడు, కానీ ఎవరు ఆయనను చంపలేదు. అలానే మనం ఒకవేళ యేసుక్రీస్తు వారు పలికిన ఏడు మాటలు కూడా నిజంగా విలువైనవి. ఏడు మాటలు కూడా మన సంపూర్ణ భక్తికి సారాంశము. ఒకవేళ మనము ఆయనను అనుసరించాలి అని ఆయన పలికిన ఆణిముత్యాలు. ఈ ఏడు మాటలు మన పరలోకానికి మెట్లు. ఏడు మాటలు మనం గమనించినట్లు ఈ నాలుగవ మాట మధ్యలో మాట. ఏడు మాటల్లో ఆయన మనపై చూపిస్తున్న ప్రేమ, క్షమ, దయా గుణాన్ని మనం చూడగలుగుతున్నాము. అలానే మార్కు సువార్త పదిహేను ముప్పై నాలుగులో చూసినట్లయితే
మూడు గంటలకు యేసు ఎలోయి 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 లామా సబక్తాని
మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా షబక్తా అని బిగ్గరగా కేక వేసెను.
అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటలకు నా నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థం.
ఆ మాటలకు నా దేవా నా దేవా నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. అయితే అక్కడ ఏలీ ఏలీ అని పిలుస్తున్నప్పుడు అక్కడ వాళ్ళు అనుకున్నారంట, ఈయన ఏలియా అని పిలుస్తున్నాడేమో అనుకున్నారంట. మరొకరైతే ఆ యొక్క స్పంజీని చిరకలో ముంచి రెల్లును తగిలించి ఆయన నోటికి త్రాగడానికి ఇచ్చారంట. ఇంకొకరైతే ఒకవేళ ఆయన ఏలియా వచ్చి రక్షిస్తాడేమో అని ఆయన అంటున్నారంట. కానీ ఆయన ఆ యొక్క ఎండిన పెదవులతో ఆయన పలుకుతున్నాడు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి ఆయన అని ఆయన అక్కడ కేక వేశాడు. నిజానికి గత ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా ఆయన భూమి మీద ఉన్నప్పటికీ తన తండ్రితో ఆయన ఎటువంటి సహవాసము కలిగి ఉన్నాడు. ఆయనకి ఆ తండ్రి నుండి ఆయనను వేరుపరిచే ఏ చిన్న తలంపు కూడా ఆయనలోనికి రానివ్వలేదండి. ఏ చిన్నది కూడా విరోధముగా ఆయన ప్రవర్తించలేదు. ఎందుకంటే తండ్రి అంటే ఆయనకి అంత ఇష్టము. మనం ఒకసారి సామెతలు ఎనిమిది ముప్పైలో చూసినట్లయితే, సామెతలు ఎనిమిది ముప్పై, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని అంటున్నాడు. ఎలా ఉన్నారంటండి? ప్రధాన శిల్పి అయి ఉన్నాడంట. నిత్యము ఆయన సన్నిధిలో ఆనందిస్తూ ఉన్నారంట. ఎందుకంటే తండ్రిని చూస్తే చాలు అనే సంతోషించేవారు. తండ్రి ముఖము చూస్తూ ఉండడమే ఆయనకి ఇష్టము. తండ్రి యొక్క రొమ్మే ఆయన గృహము, ఆయన సన్నిధి ఆయన నివాస స్థలము. జగత్తుకు పునాది వేయబడక మునిపే తండ్రి మహిమలో ఆయన పాలు పంచుకుంటూ వచ్చాడు. తండ్రి కనికర హృదయాన్ని ఆయన ఎరిగినవాడు. అలాంటిది మరి ఎందుకండి నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అన్నారు? సైనికులు ఆయన్ని ఎంతో హింసించారు, దూషించారు, అవమానపరిచారు. ఆ యొక్క అంగీని చింపి మరి చీట్లు వేసుకున్నారు. అంతేకాదు ఆయన్ని కాలికి చేతులకి మేకులు దిగగొట్టారు. అయినప్పటికీ కూడా ఆయన ఒక్క మాట కూడా పలకలేదు. అంతేకాదు ఆ యొక్క సిలువలో వేలాడదీయబడిన దొంగలు సహా ఆయనను అవమానం చేశారు. ఆయన ఆయన ఒక్క మాట కూడా పలకలేదండి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు శ్రమ అంతటికీ బదులుగా ఆయన ఒక్క పెదవుల్లో నుంచి ఒక్క మాట, ఒక్క కేక కూడా వేయలేదు. మనం ఒకసారి విలాప వాక్యములు ఒకటి పదమూడు చూసినట్లయితే, విలాప వాక్యములు ఒకటి పదమూడు,
పరము నుండి ఆయన నా ఎముకల మీదకి అగ్ని ప్రయోగించి ఉన్నాడు, అది ఎడతెగక వాటిని కాల్చుచున్నది.
పరము నుండి ఆయన నా ఎముకల మీదకి అగ్ని ప్రయోగించి ఉన్నాడు, అది ఎడతెగక వాటిని కాల్చుచున్నది. ఇక్కడ పరలోకపు అగ్ని, పరలోకపు ఉగ్రత ఆయన మీదకి ఒక్కసారిగా దిగి వచ్చినప్పటికీ ఆయన దాన్ని తట్టుకోలేకపోయాడండి. అందుకే పిలుస్తున్నాడు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని. ఎందుకంటే ఆ యొక్క ఇశ్రాయేలీలు ఆ యొక్క ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నప్పుడు వారు దేవునికి మొరపెట్టగా దేవుడు వారిని విడిపించాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఆ యొక్క అగ్నిగుండంలో ఉన్నప్పుడు దేవుడు వారితోనే నిలిచి ఉన్నాడు. ఎర్ర సముద్రం ముందు మోషే నిలబడినప్పుడు దేవుడు వారికి ఆ యొక్క రెండు పాయలుగా చేసి వారిని విడిపించాడు. కానీ ఇక్కడ మన కోసం పాపి స్థానంలో ఉన్న ఆయన మొరపెడుతున్నప్పుడు ఏ విడుదల కూడా ఆయనకి రాలేదండి. అందుకే దావీదు గారు అంటున్నారు, నీతిమంతుడు విడువబడుట నేనెన్నడూ చూడలేదు అంటున్నాడు. కానీ మనము ఇక్కడ నీతిమంతులు విడువబడుట అనేది మనము చూస్తున్నాము. అలానే కీర్తన ఇరవై రెండవ అధ్యాయము పన్నెండు పదహారు మనం చూస్తే, కీర్తనలు ఇరవై రెండు పన్నెండు పదహారు.
వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి.
నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను, నా హృదయం అంతరంగమును
నా ఎముకలన్నీ స్థానం తప్పి ఉన్నవి. నా హృదయం నా అంతరంగమందు మైనం వలె కరిగి ఉన్నది.
కరిగి ఉన్నది, నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను. ఏమంటున్నాడండి ఆయన? నీళ్ల వలె ఆయన రక్తము ఎలా కారిందండి? నీళ్ల వలె పారబోయబడింది. ఆయన హృదయము అంతరంగము మైనము వలె కరిగిందంట. నిజానికి తండ్రి ఆ యొక్క చేతిని కుమారుడి చేతిని విడిచినప్పుడు ఆయన మైనము వలె కరిగిపోయాడు. ఆ యొక్క రక్తం అంతా పోయాక ఆయన ఎండిన చిల్ల పెంకు వలె అయ్యాడు. ఈ మూడు పదాలకి కూడా ఆయన న్యాయము చేశాడు. ఇక్కడ కూడా ప్రవచన నెరవేర్పు అనేది జరిగింది. యేసు ప్రభు వారు భరిస్తున్న శిలువ భారము కంటే కూడా, ఆ ఘోర అవమానము కంటే కూడా ఆయన ఆ యొక్క తండ్రి నుండి ఎడబాటును ఆయన భరించలేకపోయాడు. అందుకే అంటున్నాడు ఆయన కీర్తనలు ఎనభై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం చూస్తే, కీర్తనలు ఎనభై ఎనిమిదో అధ్యాయము పదకొండు పద్నాలుగో వచనం, యెహోవా నీవు నన్ను విడుచుట ఎలా, నీ ముఖము నాకు చాటు చేయుట ఎలా అంటున్నాడు. యెహోవా నీవు నన్ను ఎందుకు విడిచిపెట్టావు, మరి ముఖాన్ని ఎందుకు చాటు చేసావు, ఎందుకు త్రిప్పుకున్నావు అని అడుగుతున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఇది చ-, తండ్రితో అత్యంత స్వల్పమైన ఎడబాటు అయినా కూడా ఆయన దాన్ని కూడా తట్టుకోలేకపోతున్నాడండి. అలానే ఒకసారి మనం మార్కు సువార్త పద్నాలుగు ముప్పై నాలుగు చూస్తే, మార్కు సువార్త పద్నాలుగు ముప్పై నాలుగు, నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది.
దుఃఖములో మునిగి ఉన్నది.
ఎలా అంటే అండి, ఆయన ప్రాణము తండ్రి ఆ యొక్క కుమారుని చేయి విడిచిపెట్టినప్పుడు మరణమగునంత దుఃఖములో ఆయన ప్రాణము మునిగి ఉన్నదంట. అప్పటి వరకు ఆయన చెయ్యి ఆ యొక్క తండ్రి చేతిలో ఉంది కాబట్టి ధైర్యంగా ఉన్నాడు. ఈ మానవులు పెట్టే శ్రమ ఆయనకి ఏ మాత్రము మరి బాధ కలిగించలేదు. కానీ తండ్రి చేతిని విడిచిపెట్టినప్పుడు మాత్రము ఆయనకి బాధ అనిపించింది. నిజంగా యేసు ప్రభు వారు పరిశుద్ధుడండి. ఎంతటి పరిశుద్ధుడంటే ఆకాశ మహాకాశాలు కూడా ఆయనకి అపవిత్రంగా కనిపిస్తాయి. అలానే సెరాపులు ఆయన యొక్క ఆ మహిమను చూడలేక, ఆయన యొక్క పరిశుద్ధతను చూడలేక రెండు కళ్ళు రెక్కలతో మూసుకుంటాయంట. ఆ యొక్క సింహాసనం ముందు వాళ్ళ యొక్క పాదాలు కనిపిస్తాయని ఇంకో రెండు రెక్కలతో కాళ్ళు మూసుకుంటాయంట. అంతటి పరిశుద్ధుడు. అందుకే అబ్రహాము గారు అంటారు ఆది కాండంలో, నేను ధూళినియు ధూళియు బూడిదయునైనా నేను నీతో మాట్లాడ తెగించుచున్నాను అంటారు.
యోబు గారు అంటారు, మరి యొక్క ధూళిలోను బూడిదలోను నేను పశ్చాత్తాపపడను అని అంటారు. అలానే దానియేలు, యెషయా కూడా ఆయన పరిశుద్ధుడు అని చెప్తున్నారు. అందుకే పరిశుద్ధుడు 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 అని నిత్యం ఆ యొక్క దూతలు ఆయనకి గాన స్తుతిగానాలు చేస్తాయండి. అటువంటి పరిశుద్ధుడు మరి మన కొరకు మన పాపాలను భరిస్తూ పాపి స్థానంలో ఉన్నందుకు అంతకంటే మూడంతలు పరిశుద్ధుడు కలిగిన తండ్రి ఆయన చూడలేక ఆయన చేతిని పక్కకు త్రిప్పుకొని, ఆయన ఒక తలని ప్రక్కకు తిప్పుకొని ఆయన చేతిని విడిచిపెట్టాడు. అయితే అందుకే ఆయన నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అడిగారు. యేసుక్రీస్తు ప్రభువారు భూమిపై దేవుని ప్రణాళికను నెరవేర్చుటకై శరీరధారిగా ఆయన వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయన రెండు అంశముల మధ్య ఆయన సతమతమవుతున్నారు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనం చూసినట్లయితే, యోహాను సువార్త పన్నెండు ఇరవై ఏడు,
ఇప్పుడు నా ప్రాణం కలవరపడుచున్నది,
ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును అంటున్నాడండి.
నేనేమందును?
అలానే లూకా సువార్త ఇరవై రెండు నలభై రెండు, లూకా సువార్త ఇరవై రెండు నలభై రెండు.
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించును కాక అని ప్రార్థించెను.
అదే ప్రార్థించాడు. ఏమంటాడంటే రెండు అంశముల మధ్య ఆయన సతమతం అవుతున్నాడు. అందుకే నేనేమందును, నా ప్రాణము కలవరపడుచున్నది అంటున్నాడు ఆయన. అలానే తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అది కూడా నీకు ఇష్టమైతేనే అని అడుగుతున్నాడు. అయితే శరీరానికి లోబడాలా లేదా ఆత్మకి లోబడాలా అని ఆయన అనుకున్నప్పుడు ఆయన ఎక్కువగా ప్రార్థన చేసేవారు కాబట్టి, ప్రార్థనలో గడిపేవారు కాబట్టి, ఒంటరిగా ఎక్కువగా ప్రార్థన చేసేవారు కాబట్టి ఆ శరీరానికి లోబడకుండా ఆత్మకే లోబడారు. ఆ యొక్క తండ్రి ఆజ్ఞను ఆయన పాటించడం కోసము మరి ఆయన ఉగ్రతా పాత్రలోనిది ఆయన తాగి ఉన్నారండి. అలానే మరి ఎ-, ఎన్నోసార్లు దేవుడు ఎంతోమందిని ఆ యొక్క విడుదల నుంచి ఆయన విడిపించాడు. ఆ యొక్క ఎందుకు చేయి విడిచిపెట్టాడంటే పాపి స్థానంలో ఉన్నారు కాబట్టి విడిపించి విడిచిపెట్టాడు. యెహోవా దేవుడికి అసలు పాపాన్ని ఎంతగా ద్వేషిస్తాడంటే మరి యొక్క ఐగుప్తులో పాపాన్ని చూడలేక తెగుళ్ళని పంపిస్తాడు. ఆ యొక్క సొదొమ గొమొర్రాలని అగ్నితో కాల్చివేస్తాడు కదండి. అలానే మరి యేసుక్రీస్తు ప్రభువారు యొక్క దేవుడు జలప్రలయముతో, పాపం ఎక్కువైపోయిందని జలప్రలయంతో మొత్తాన్ని భూమినే తుడిపివేశాడు. అంతటి ద్వేషం ఆయనకు పాపం అంటే. అలాంటిది ఆ యొక్క పాపి స్థానంలో తన కుమారుడు ఉన్నప్పటికీ ఉన్నప్పుడు చూడలేకపోయాడండి. అలానే మనము కూడా మనకి కూడా శిలువ వద్ద మాత్రమే రక్షణ ఆధారం ఉంది. సిలువకి మాత్రమే విలువ ఉంది. ఆ విలువని తీసుకొచ్చింది కూడా మన తండ్రి. ఆయన మన కొరకు ఆయన త్యాగాన్ని భరించాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనము వెలుగులోనికి నడిచినట్లుగా ఆయన చీకటిలో ప్రవేశించాడు. మనము శాశ్వత సన్నిధి కలిగి ఉండాలని ఆయన తండ్రితో ఎడబాటును కలిగి ఉన్నాడు. మనము క్షమించబడినట్లుగా ఆయన విడిచిపెట్టబడ్డాడు. అలానే మరి కోడి రక్తంతోనో మేక రక్తంతోనో ఈ యొక్క పాప ప్రక్షాళన జరగదని యేసుక్రీస్తు ప్రభువారు తనకి ఇష్టమైన, ఎంతో ఇష్టమైన ప్రియ కుమారుణ్ణి అసలు తన ముఖము చాటు చేసుకొని ప్రక్కకు తిప్పుకొని బాధపడుతూ కూడా తండ్రి తన కుమారుని చేతిని విడిచిపెట్టాడండి. ఎందుకంటే మన కోసం. అయితే మనం ఏం చేయాలి? ఖచ్చితంగా మనము ఆ యొక్క సిలువలో ఆయన చేసిన త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఆయనను మనం ఎంత ఎక్కువగా ఆయనకి దగ్గరగా ఉంటామో ఆయనకి అంత సంతోషముగా ఉంటారు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును. నాలో మంచి లేదనియు తెలిసి తనయునిగా పిలచి ఎంచలేని మంచిని నాలో పెంచాలని ఎంచి యాగమై బలియాగమై త్యాగమై ప్రాణత్యాగమై నాకై మరణించిన యేసు నన్ను బ్రతికించెను. నాకై మరణించిన యేసు నన్ను బ్రతికించెను. ఊహల కందనిది నీ త్యాగం వర్ణింపజాలనిది. ఊసుల కందనిది నీ యాగం వివరింపజాలనిది. నీ కొరకే ఆ త్యాగం, మన కొరకే బలియాగం. నీ కొరకే ఆ త్యాగం, మన కొరకే బలియాగం. ఎంత ప్రేమయ్యా యేసు, ఎంత ప్రేమయ్యా, ఎంత ప్రేమయ్యా యేసు, ఎంత ప్రేమయ్యా. హల్లెలూయా. మరొకసారి నాకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు.